టీవీకు స్వాగతం. ప్రస్తుత పరిస్థితిని తమకు అనుకూలంగా మార్చుకుని విమాన సంస్థలు ప్రజలనుండి దోచుకుంటున్నాయి, అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నాయి. సామాన్యుడుకి కూడా విమాన ప్రయాణం చేయాలి అనే ప్రధాని నరేంద్ర మోదీ వారి లక్ష్యం నెరవేరాలంటే టికెట్ ధరలపై కేంద్రం నియంత్రణ విధించాలి. ఈ వైఫల్యానికి కారణమైన విమానయాన శాఖ మంత్రి రాజీనామా చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఎన్ని ఫ్లైట్స్ ఎన్నెన్ని గంటలు డిలే అయినాయో మీరు ఆలోచన చేసుకోండి. దీన్ని పక్కన పెట్టి దీంతో పాటు మిగతా ఎయిర్లైన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే దీన్ని అవకాశంగా అదునుగా తీసుకుని ఫ్లైట్ రేట్లు పెంచేస్తున్నారు. పాతికేసు వేలు, ముప్పై ఏసు వేలు, కొన్ని ప్రాంతాల్లో నిన్న చూస్తే కోయంబత్తూరుకు చూస్తేనంట డెబ్బై వేలు ఉందంట. అంటే ఈ రకంగా మనీని మింట్ చేస్తూ ఉన్నారు, ప్రజల దగ్గర నుంచి దోచుకుంటా ఉన్నారు. అసలు ఫ్లైట్స్కి రెగ్యులేషన్ ఉండదండి? ఫ్లైట్ ప్రైసింగ్ కంట్రోల్ రెగ్యులేషన్ ఉండదండి? ఇప్పుడు ఇన్ని కిలోమీటర్లకి ఇంత ప్రైస్ పెట్టాలి, దీనికన్నా ఎక్సెస్ పెట్టకూడదు. ప్రధానమంత్రి గారి యొక్క నినాదం ఏంటండి? ఆమ్ ఆద్మీకి వెళ్ళాలి, ఆమ్ ఆద్మీ ఫ్లైట్ హవాయి జహాజ్ ఎక్కాలి, హవాయి చప్పల్ పహన్నే వాళ్ళ హవాయి హవాయి జహాజ్ కే ఊపర్ వెళ్ళాలి అనేది ఆయన యొక్క నినాదం. అంటే హవాయి చెప్పులు వేసుకున్నవాడు ఫ్లైట్లు ఎక్కి స్థాయికి వెళ్ళాలి అని చెప్పేసి ఆయన నినాదం. మరి ఇవాళ ప్రధానమంత్రి గారి యొక్క నారాని తూట్లు పొడిచే వ్యక్తి ఎవర్రా అని అంటే ఇలాగా ఇన్కాంపిటెంట్ మంత్రులు ఉంటే ఈ రకమైన పరిస్థితులు ఉంటాయి. ఫ్లైట్స్ యొక్క కండిషన్ కూడా నేను సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చెప్తున్నా. ఫ్లైట్స్ యొక్క కండిషన్ కూడా ఈ ఫ్లైట్ ఏజ్ ఇంత ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఈ కండిషన్లో ఉన్నాయి, దీనికి ఈ రకమైన సర్టిఫికెట్స్ సేఫ్టీ నార్మ్స్ ఉన్నాయి అనేది పబ్లిక్ డొమైన్లో పెట్టాలి ప్రతి ఒక్క ఫ్లైట్కి సంబంధించి. ఎందుకంటే కొన్ని ఫ్లైట్స్ నేను చూస్తూ ఉంటాను, ఆ పైన ఇంటీరియర్స్ గురించి మనం చెప్పగలుగుతాము, బయట ఎక్స్టీరియర్ గురించి చెప్పలేము. కొన్ని కొన్ని ఏమవుతాయంటే క్యాబిన్స్ వదిలేస్తూ ఉంటాయి, అవి కొన్ని కొన్ని పనిచేయవు. అంటే అవుట్డేటెడ్ సర్వీసెస్ ఫ్లైట్స్ని కూడా వాడే పరిస్థితులు కనబడుతున్నాయి కొన్ని చోట్ల మనం చూస్తే. దీనికి సంబంధించి సేఫ్టీ నార్మ్స్ ప్రకారంగా కూడా ఏమేమి ఉన్నాయి అనేది కూడా పూర్తి స్థాయిగా పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. ఇది కాక ఇంకొక అంశము, వీడియో వీడియో చూపి ఇంకొక వీడియో చూడండి, ఇది ఒక్కసారి చూడండి.
Mister Pattabhi Ram Komareddy, your party's leader, is the Minister for Civil Aviation. What is he doing? Net practice. We called Ram Mohan Naidu. He picked up the Phone, he said hello, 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 and then he switched off his phone. Why is the minister not answerable? The minister should resign. No, no, I be fully. The minister should resign.
భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా కోడే కూస్తూ ఉన్నారు. అందరూ కూడా ఈ మంత్రి ఇమ్మీడియట్గా రిజైన్ చేయాలి అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రజల కన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు కదండి. ప్రజల యొక్క డిమాండ్ ఏంట్రా అంటే ఇమీడియట్గా ఈ మంత్రి రిజైన్ చేయాలి. అసలు మోడీ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వము ఇంకా ఎందుకు ఉపేక్షిస్తూ ఉన్నారు? ఇలాంటి ఇన్కాంపిటెంట్ మినిస్టర్స్ని సాక్ చేయకుండా ఇంకా ఎందుకు ఉపేక్షిస్తూ ఉన్నారు?